అలా కొంచెం.
అందరికీ నమస్తే, నేను ప్రీతి తెనాలి. అందరికీ ముందుగా శ్రావణ రెండో మంగళవార శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రెండో మంగళవారం సందర్భంగా ఇవాళ మా ట్రాన్స్జెండర్ ఒక అమ్మాయి మొక్కుకుంది అమ్మవారికి. వాళ్ళ బావగారికి ఒంట్లో బాగోకపోతే మొక్కుకుందండి. అయితే ఆయనకి నయమయ్యి ఇంటికి వచ్చేసారు క్షేమంగా. అందుకని ఆ మొక్కు తీర్చుకోవటం కోసం అమ్మవారికి ఇదిగోండి ఇవాళ చీర, చక్కగా పసుపు కుంకాలు, పువ్వులు, అలాగే ఇదిగోండి నైవేద్యాలు అన్నీ కూడా చేసింది ఆ అమ్మాయి. ఇట్రా నాన్న, ఇదిగోండి ఈ అమ్మాయే తనకు అనుకున్న పని అయిందని చెప్పేసి అమ్మవారికి ఇవన్నీ చేసిందనమాట. అలాగే మీరు కూడా అందరూ బాగుండాలి, అందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మాది తెనాలి, మా ఊరు చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా పాడి పంటలతో అందరూ బాగుండాలి, వ్యాపారాలు బాగుండాలి, సంతోషంగా ఉండాలి. అలాగే ఈ గుడికి పోయిన సంవత్సరం దసరాకి నాకు సహకరించిన దాతలందరికీ కూడా అమ్మవారి తరపున వందనాలు. మీ అందరికీ ఆశీస్సులు నాయన, అమ్మవారి కృప మీకు ఎప్పుడూ ఉండాలి. అలాగే ఈ సంవత్సరం నవరాత్రులు కూడా బాగా చేయాలనుకుంటున్నాను. అమ్మ దయ వల్ల, మీ అందరి దయ వల్ల బాగా చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు మీ అందరికి ఉండాలి, అందరు చల్లగా ఉండాలి. అమ్మవారి దయా దాక్షిణ్యాలు మీ అందరి మీద ఉండాలి, పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. జై బోలో పోలేరమ్మ తల్లి, శ్రీ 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 పోలేరమ్మ తల్లి అమ్మవారు. అందరికీ నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.